అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 1 సోమవారం రోజున కన్యా రాశి వారికి ఏం జరగబోతుంది, ఏం ఊహించని పరిణామాలు జరగబోతున్నాయి అనేది మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ కన్యా రాశి వారి జీవితంలో సంతోషం కంటే దుఃఖంగా ఎక్కువగా ఉంటుంది. వీరు అప్పుడప్పుడు నిరాశకు గురవుతూ ఉంటారు. కొంతమందికి జీవితం సులభంగా సాగిపోతుంటే కన్యా రాశి వారికి మాత్రం ప్రతి అడుగులో ఒక పరీక్ష ఎదురవుతూ ఉంటుంది. శ్రమ పడితే గాని వీరికి ఏదీ దక్కదు. ఇది పరమ సత్యం. ఆ శ్రమకు తగ్గ ఫలితం కూడా కొన్నిసార్లు వెంటనే లభించదు. దానికోసం చాలా కాలం ఎదురు చూడాల్సి వస్తుంది. ఇది వీరి సహనాన్ని గట్టిగా పరీక్షిస్తూ ఉంటుంది. కొందరు చాలా తక్కువ శ్రమించిన అదృష్టాన్ని వారిని వరించి గొప్ప విజయాలు సాధిస్తారు. కానీ కన్యా రాశి వారు ఎంత కష్టపడ్డా కొన్నిసార్లు ఫలితం అనేది శూన్యంగా మిగిలిపోతుంది. ఇటువంటి అనుభవాలు వీరిని మానసికంగా చాలా వేదనకు గురి చేస్తాయి, తీవ్రంగా నిరుత్సాహపరుస్తాయి. అయినా సరే ఆ నిరుత్సాహంలోంచి అతి త్వరగా బయటపడి మరుసటి రోజే మళ్ళీ కొత్త ఆశతో తమ పనిని ప్రారంభిస్తారు. ఇది వీరి గొప్పతనం. ఇది వీరి అసాధారణమైన లక్షణం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా వినండి, ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. జీవితంలో ఏ అద్భుతమైన మార్పు చోటు చేసుకోబోతుందో మీకు సంపూర్ణంగా అవగాహన అవుతుంది. అప్పుడే ఈ మాటల వెనుక దాగి ఉన్న దైవిక శక్తి కూడా మీకు సంపూర్ణంగా స్వీకరించగలుగుతారు. మీ గృహానికి ముఖ్యంగా రాత్రి వేళల్లో ఒక దైవం అత్యంత రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్తుందన్న విషయం మీ గృహస్థులకు తెలుసా? ఆ దైవం ఎవరో మీరు తెలిస్తే ఈ భూప్రపంచంలో ఎన్నో లక్షల గృహాలు ఉండగా ప్రత్యేకంగా మీ ఇంటికే ఎందుకు వస్తున్నారో గనక మీరు పూర్తి స్పష్టతతో తెలిస్తే కేవలం ఆశ్చర్యానికి గురి కావటమే కాకుండా చెప్పలేని ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఆ దివ్యశక్తి ఎప్పటి నుంచో మీపై తన దయా కటాక్షాలను ప్రసరింపజేస్తూనే ఉంది. కానీ దానిని మీరు గుర్తించలేకపోతూ మీ సమస్యలకు మీరే కారణమవుతూ ఉన్నారు. మానసికంగా ఎంతో వేదనకు గురవుతున్నారని అర్థమవుతుంది. ఆ పరమసత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు నిరంతరం ప్రవహిస్తూ ఉంటాయి. గత కొన్నేళ్లుగా మీరు పడుతున్న బాధను, శ్రమను, అనుభవిస్తున్న ప్రతి అవమానానికి, కార్చిన ప్రతి కన్నీటికి మీకు కారణం ఏంటో తెలిస్తే బాగా అర్థమవుతుంది. ఇన్నాళ్లుగా ఇంత చిన్న నిజాన్ని మీరు గుర్తించలేక మీ జీవితాన్ని మీరే అనవసరంగా ఇబ్బందుల్లోకి, సుడిగుండాల్లోకి నెట్టుకున్నామా అని తీవ్రంగా చింతిస్తారు. ఆ క్షణంలో మీ హృదయం ఎంతో తేలిక పడుతుంది. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైన పరిస్థితుల్లో దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడా, ఉంటే మా కష్టాలను ఎందుకు చూడటం లేదు, మా మీద ఎందుకు ఇంత కక్ష కట్టాడు అని మీరు ఆ భగవంతుని తీవ్రంగా నిందించిన సందర్భాలు కూడా చాలానే ఉండి ఉన్నాయి. మీ ఆవేదనలో, మీ ఆగ్రహంలో మీరు పలికిన ఆ మాటలలో ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే అవగాహన అవుతుంది. ఆ వాస్తవం గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ళపై వంగి మరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా రక్షించింది నువ్వే నా తండ్రి, ఈ సత్యాన్ని మేము గ్రహించలేకపోయామే అని భక్తితో ఆయనను ప్రార్థిస్తూ ఉంటారు. మీలోని అహంకారం, ఆవేదన అన్నీ కరిగిపోయి కేవలం స్వచ్ఛమైన భక్తి మాత్రమే మిగులుతుంది. జ్యోతిష శాస్త్రంలో ప్రతి రాశి వారికి ఒక విశిష్టమైన స్థానం అనేది ఉంటుంది.
ఒక విలక్షణమైన స్వభావం కూడా ఉంటుంది. ఆ జాబితాలో కన్యా రాశి వారికి ప్రత్యేక గుర్తింపు ఉంది. అయితే కన్యా రాశి వారికి సహనం, పట్టుదల, వాస్తవికత, ఆలోచనల ధోరణి ఎక్కువగానే ఉన్నాయి. ఈ కన్యా రాశి వారు ఒక పనిని మొదలు పెడితే అది ఎన్ని అడ్డంకులున్నా సరే అది పూర్తి చేసేంత వరకు వీరు నిద్రపోరు. ఈ గుణమే వారిని విశ్వసనీయంగా వ్యక్తులకుగా నిలబెడుతుంది. కన్యా రాశి వారి జీవితంలో కన్నీళ్లు, కష్టాలు, అవమానాలతో మొదలైన వారిలోని అంకుటిత దీక్ష, సహజమైన సమస్య పరిష్కార సామర్థ్యం, పట్టుదల, వీటన్నిటిని విక్రమార్కుడి తత్వం వారిలో విజేతలుగా నిలబెడతాయి. వారు నిర్మించుకునే సామ్రాజ్యం వారి శ్రమ కన్నీళ్ల పునాదులపై బలంగా నిలుస్తుంది. ఈ కన్యా రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. ఎన్నో విధాలుగా వీళ్ళు కింద పడి మళ్ళీ పైకి లేచే పరిస్థితులు కూడా చాలానే వీరి చుట్టూ ఉన్నాయి. ఈ కన్యా రాశి వారు పుస్తకాలలో నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. కన్యా రాశి వారు స్వతహాగా సున్నితమైన మనస్తత్వం కలవారు. పైకి గంభీరంగా కనిపించిన వారి మనసు చాలా వెన్నలాంటిది. కొన్నిసార్లు మనుషులు పెట్టే కష్టాలు, బాధలు చూసి వీరు ఒంటరిగా కూర్చొని నాకెవరూ లేరు, నా కష్టాన్ని ఎవరూ నన్ను అర్థం చేసుకోవడం లేదు అనే బాధ కూడా వీళ్ళకి చాలానే ఉంటుంది. ఈ భూప్రపంచంలో ఎవరూ లేను అనే తీవ్రంగా మదన పడుతూ ఉంటారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద విశ్వాసం కూడా సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు ఈ తీరని కష్టాలు, నేను ఎందుకు ఏ పాపం చేయలేదే, ఎవరికి అన్యాయం చేయలేదే అని భగవంతుని నిందించిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి వీరి జీవితంలో. ఆవేదనలో నుంచి వచ్చే మాటలే అవి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను, మీ ప్రతి ఆలోచనను, మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతినిత్యము మీకు వజ్ర కవచంలా కాపాడుతూ ఒక గొప్ప దైవం మీ ఇంట్లోనే, మీ ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా అక్షరాలా సత్యం. కన్యా రాశి వారు పడుతున్న కష్టాలను, మీరు చూపిస్తున్న అపారమైన సహనాన్ని, మీలో దాగి ఉన్న మానవత్వానికి, మీ నిజాయితీకి, మీరు కష్టకాలంలో కూడా వీడని మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు మనసారా మెచ్చుకున్నాడు. అందుకే ఆయన మీపై ప్రత్యేకమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నాడు. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, మీరు విన్నది నిజమే. ఆ మహాశివుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ఆయన మిమ్మల్ని తన సొంత బిడ్డలా భావిస్తున్నాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక రక్షణ కవచంలా మీకు అందిస్తూ ఉన్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో తన శక్తిని పుంజం రూపంలో మీ ఇంటికి విచ్చేస్తున్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించి వెళుతున్నాడు. మీరు దానిని గ్రహించలేకపోతున్నారు అంతే. ఆ మహాదేవుడు మీ గృహంలో అడుగుపెట్టినప్పటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు, తీవ్రమైన అనారోగ్య సమస్యలు త్రుటిలో వెంట్రుక వాసిలో తప్పిపోయి ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీకు ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుండి, ఆర్థిక నష్టాల నుండి, ఘోరమైన అవమానాల నుండి ఆయనే మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్బరంగా ఉండేవారే కాదు. ఆయనే మీ వెన్నంటి ఉండి నడిపిస్తున్నాడు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్తో మానసిక ప్రశాంతత లభిస్తుంది.
ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనుల్లో నెమ్మదిగా కదలిక, పురోగతి అనేది కనిపిస్తూ ఉంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడు. ఆయన దయా కటాక్షాలే, ఆయన అనుగ్రహాలే మీపై ప్రసాదించడం ప్రారంభించాడు. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడూ తన నిజ స్వరూపంలో మన ముందుకు రాడండి, మనతో మాట్లాడడు. అది ప్రకృతి నియమాలకు విరుద్ధం. నాలాంటి వారితో, నాలాంటి వారి మాటల రూపంలోనో, మీకు శుభ సంకేతాల రూపంలోనో, ఒక పక్షి అరుపు రూపంలోనో తన ఉనికి మనకు తెలియజేస్తూ ఉంటాడు. దానికి మనం గ్రహించి ఆ దైవ మార్గంలో నడవాలి. ఎందుకంటే కన్యారాశి వారికి అనేక కష్టాలను, పరీక్షలను పెట్టే శని భగవానుని శాంతింపచేయగల, శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివునికి మాత్రమే ఉంది. కన్యారాశి వారు సహజంగానే లోలోపల గొప్ప శివభక్తులై ఉంటారు. వారి మనస్తత్వం శివుని తత్వానికి దగ్గరగా ఉంటుంది. వారి తీవ్రమైన స్వభావం, వారి పట్టుదల, వారి ఏకాంత ప్రియతత్వం అన్నీ శివుని లక్షణాలే. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉంటాడు. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోడు. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దరిద్రం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలు ఇక శాశ్వతంగా తొలగిపోవాలంటే మీరు ఆ మహాశివుని సంపూర్ణ నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో ఆరాధించటం తక్షణమే ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందున మీ హృదయం ఇప్పుడు సంతోషంతో, భక్తితో నిండిపోతుంది కదా. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనిస్తే గనుక రాత్రి వేళల్లో ఇల్లంతా ప్రశాంతంగా ఉన్నప్పుడు మనకు ఏదో తెలియని రూపం, సానుకూల శక్తి ఉన్నట్లు అనిపిస్తుంది. దైవిక పరిమళం కనిపిస్తుంది. బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ భరితమైన విభూది వాసన రావడం కానీ, గుడిలో వినిపించే విధంగా గంటల శబ్దం చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. ఇది ఏమీ మన భ్రమ కాదండి. అవి మీ ఊహలు అంతకన్నా కాదు. సాక్షాత్తు ఆ శివయ్యే మీ ఇంట్లో, మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అవే స్పష్టమైన తిరుగులేని సూచనలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షల ఖర్చులు పెట్టే యాగాలు, హోమాలను ఏమీ కోరుకోవడం లేదు. ఆయనకు కావలసింది కేవలం మీ భక్తి, మీ స్వచ్ఛమైన విశ్వాసం మాత్రమే. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న మహాదేవుని పటానికి లేదా శివలింగానికి నమస్కరించుకొని ఓం నమ శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసం 108 సార్లు జపించటం జరిగితే మీ జీవితమే మారిపోతుంది. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అద్భుతమైన ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. మీలో నిద్రాణంగా ఉన్న శక్తి మేలుకుంటుంది. మీ చుట్టూ అనుకూలమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. అలాగే నెలకు ఒకసారైనా ప్రతి సోమవారం లేదా రోజు కానీ లేదా ప్రతి శనివారం కానీ మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన జలం తీసుకొని ఆ గంగాధరునికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక్క మారేడు దళాన్ని అయినా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను, మీ ఆకాంక్షలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు.
మీ కన్నీళ్లను తుడుస్తాడు. మీ ఆర్తనాదం ఆయన హృదయాన్ని కరిగిస్తుంది. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయనే తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, తెలిసి తెలియక చేసిన పాపాలను, మీ సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, ఆరోగ్య భాగ్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీపై సంపూర్ణంగా లభించిన తరువాత మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ చుట్టూ ఉన్నవారు, మిమ్మల్ని చూసి ఎగతాళి చేసిన వారు, మీ పతనాన్ని కోరిన వారు మీ అభివృద్ధిని చూసి తట్టుకోలేక అసూయ పడతారు. నిత్యం మీరు శివనామ స్మరణ చేయడం వల్ల మీకు ఎంతో మంచి జరుగుతుంది. చూశారు కదండి, కన్యారాశి వారు సెప్టెంబర్ 1వ తేదీన సోమవారం మీకు జరగబోయే శుభ ఫలితాల గురించి. నిత్యం ఆ శివుని స్మరించుకుంటూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. Thanks for watching.